ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ప్రస్తుతం మనమందరం పదార్థ దృక్పథంతో ఉన్నాము. అంటే నిరంతరంగా ఎదురుగా కనబడుతున్న ప్రతిదానిలో పదార్థాలను మరియు పదార్థ లక్షణాలను మరియు పదార్థంతో పొందే ఉపయోగాలను మాత్రమే గమనిస్తూ ఉన్నాం. మనుషులు వస్తువులు, డబ్బు, సుఖాలు, కీర్తి ప్రతిష్టలు మరియు ప్రదేశములనే సదా చూస్తూ, కోరుకుంటూ, అనుభవిస్తూ వాటినే సర్వస్వం అనుకుంటూ ఉన్నాం. మనుషులను, జంతువులను మరియు అన్ని జీవులను కూడా పదార్థములతో చేయబడిన వాటి శరీరాలతోనే గుర్తిస్తున్నాము. ఆ శరీరాలను నడిపిస్తూ వాటిలోన దాగి ఉన్న కంటికి కనపడని శక్తిని మాత్రం గుర్తించము మరియు దాని గురించి ఆలోచించము. నా శరీరంను నేను అద్దంలో చూసుకోవచ్చు, కానీ లోన శక్తి రూపంలో ఉన్న నన్ను నేను చూసుకునేందుకు ఏ పరికరమూ లేదు. దానిని అనుభవంతో గ్రహించవచ్చు అనే విషయం తెలియదు. కాబట్టి ఆ ప్రయత్నం కూడా చేయము. ఎవరో అనుభవజ్ఞుడు విశ్లేషణ ద్వారా వివరంగా చెప్పగా విని తేలికగా మనసుతో ఆలోచించి నేను శక్తిని అని ఒప్పుకోవచ్చు మరియు నేను శక్తిని అని నోటితో కూడా అనవచ్చు. కానీ నన్ను నేను అనుభవంతో తెలుసుకోవడం లేదా చూసుకోవడం అనేది పట్టుదలతో, ధైర్యంగా, అన్నిటినీ వదిలిపెడుతూ ఓపికగా ధ్యానం చేస్తూ పొందే అతి గొప్ప అనుభవం. అదే శక్తి దృక్పథం పొందడం. ఒక రోజుకు ఉన్న ఇరవై నాలుగు గంటల సమయంలో ఉద్యోగం కోసం పది గంటలు, నిద్రకు ఎనిమిది గంటలు, ఇంటి పనులకు రెండు గంటలు, వినోదం కోసం రెండు గంటల సమయం వదిలేసి మిగతా రెండు గంటల అంటే నూట ఇరవై నిమిషాల సమయంలో కనీసం పది నిమిషాలు ధ్యాన విషయాలు తెలుసుకోవడానికి ఉపయోగించండి. అది మీ కెరీర్ డెవలప్మెంట్కి అంటే మీ అభివృద్ధికి ఉపయోగపడడమే కాకుండా వృద్ధాప్యంలో ఎదురయ్యే సమస్యలకు చలించకుండా ఉండేందుకు పెట్టే పెట్టుబడి అవుతుంది. madhupatham ఛానల్లోని అన్ని వీడియోలలోని ఏ వీడియో కూడా పది నిమిషాలకు మించి ఉండదు. ఈ వీడియోలలో చెప్పిన విషయాలు మొదటిసారి విన్నప్పుడు కఠినంగా అనిపించవచ్చు, కానీ మొదటి నుంచి చివరిదాకా వరుస క్రమంలో చూస్తూ ఉంటే అవి తేలికగా అర్థమవుతాయి. శక్తి రూపంలో శరీరంలో ఉన్న మిమ్మల్ని మీరు మీ కళ్ళతో చూడలేరు, కానీ అనుభవంతో తెలుసుకోగలరు. గుడ్డివాడు కళ్ళతో చూడలేకున్నా శరీరం మీద పాకుతున్న చీమను స్పర్శ ద్వారా తెలుసుకోగలడు. కానీ అది ఐదు జ్ఞానేంద్రియాలలో ఒకటైన స్పర్శ అనుభవం కదా. శక్తి రూపంలో ఉన్న నన్ను నేను చూసుకోవడానికి ఏ జ్ఞానేంద్రియమూ లేదు. ధ్యానం అనే పద్ధతి ద్వారా మాత్రమే నన్ను నేను అనుభవంతో తెలుసుకోగలను. అనుభవంతో చూసుకోవడం అనేది ఇతర ప్రాపంచిక వస్తువులతో పొందే సుఖ అనుభవం కంటే గొప్పది.
శక్తి దృక్పథం ఏర్పడితే చుట్టూ ఉన్న మనుషులతో సహా అన్ని జీవులను, ప్రకృతిని అదే దృక్పథంతో చూస్తాం. అంతటా నేను అనే శక్తి ఉన్నది అనే దృక్పథం ఏర్పడుతుంది. నేను శక్తినే, మాట అన్నది నేనే, నా నోటి నుండి వచ్చే శబ్ద తరంగాలతో కూడిన మాట కూడా శక్తియే, ఆ మాట ప్రయాణించిన మాధ్యమం కూడా శక్తి ఆవరణయే, మరియు ఆ మాటను విన్న ఎదుటివాడిలోని ఆత్మ కూడా శక్తియే అనే దృష్టి వస్తుంది. మాట అనాలంటే ఆత్మ మనసులో రాసిన శక్తి రాతలను చదివి వాటి ద్వారా శరీర అవయవాలను ఉత్తేజపరుస్తూ శబ్దాన్ని పలకాలి. నేను శక్తిని మరియు మనసులో నేను రాసిన ఆలోచనలు కూడా శక్తి తరంగాలే. ఎలక్ట్రోఎన్సెఫలోగ్రామ్ అంటే ఈఈజీ అనే ఎలక్ట్రానిక్ పరికరం ద్వారా మెదడులోని శక్తి తరంగాలను అంటే ఆలోచనలను అంటే బ్రెయిన్ వేవ్స్ను పరీక్షించి చూసి మానసిక రోగ నిర్ధారణ చేస్తారు డాక్టర్లు. శక్తి అంటుంది, శక్తి ప్రయాణిస్తుంది, శక్తి వింటుంది, అంతా ఒకే శక్తి, అదే విశ్వశక్తి. అది అంతా వ్యాపించి ఉంది, ప్రతి జీవిలో ఉంది. ఈ అర్థంతో ఉన్న బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అనే పాట లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. ఆధ్యాత్మిక విషయాలతో కూడిన పాటల లేదా శ్లోకాలలోని అంతరార్థాన్ని గ్రహించాలి తప్ప వాటిలోని సంగీతాన్ని ఆస్వాదించవద్దు. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్లోని వ్యాసాలన్నీ శాస్త్రీయ దృక్పథంతో రాయబడి ఉన్నవి కాబట్టి వీటిని నమ్మడానికి అందరూ అనుకునే లేదా నమ్ముకునే దేవుడి మీద నమ్మకం ఉండవలసిన పని లేదు.